చిత్తూరు జిల్లాలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో మరో సిట్ ఏర్పాటైంది. ఇప్పటికే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా స్పందించి సిట్ ఏర్పాటు చేసింది. అనేక మంది నిందితులను అరెస్ట్ చేసింది. ఆ దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు ఈ విషయాన్ని ప్రస్తావన ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే, తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మలకల చెరువు వద్ద నకిలీ మద్యం తయారీపై రాజకీయ ప్రకంపనలు తీవ్రస్థాయిలో చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ కూటమితో పాటు వైఎస్ఆర్సీపీ మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు తీవ్రస్థాయికి చేరాయి. వీటన్నిటికీ తెరదించడానికి ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu 2 రోజుల క్రితం ప్రకటించారు. అందులో సీనియర్ ఐపీఎస్ అధికారులను ఈ సిట్లో నియమించినట్లు ఆయన స్పష్టం చేశారు. అందులో ప్రధానంగా Eluru range IG GVG Ashok Kumar, senior IPS అధికారుల్లో రాహుల్ దేవ్ శర్మ, కె చక్రవర్తి, మల్లికా గర్గ్, ఎక్సైజ్ శాఖ నుంచి మరో అధికారిని నియమిస్తున్నట్లు ఇందులో ప్రకటించారు. సిట్ ఏర్పాటుకు దారితీసిన పరిస్థితులకు, ఈ పరిణామాలకు కొన్ని విషయాలు పరిశీలిస్తే అనేక ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ప్రస్తావనకు వచ్చాయి. అందులో ప్రధానంగా చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మలకల చెరువు జాతీయ రహదారికి పక్కనే ఓ ఇంటిలో దాదాపు 10 నుంచి 20 లక్షల రూపాయల యంత్ర సామాగ్రి ఏర్పాటు చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్న వ్యవహారం ఈ నెల 3వ తేదీ వెలుగులోకి వచ్చింది. ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ సిబ్బందితో కలిసి దాడి చేసి అక్కడ తయారు చేస్తున్న విడిభాగాలతో పాటు నకిలీ మద్యాన్ని, నకిలీ లేబుళ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. దీంతో వెంటనే స్పందించిన తెలుగుదేశం పార్టీ సీరియస్ యాక్షన్లోకి దిగింది. ఈ కుంభకోణం వెనక, అంటే నకిలీ మద్యం తయారీ వెనక తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ దాసార్లపల్లి జయచంద్రారెడ్డి, అలాగే పెద్దతిప్ప సముద్రం ప్రాంతానికి చెందిన ఓ టీడీపీ నాయకుడి ప్రమేయం ఉన్నట్లు కేసులు నమోదు చేయడమే కాకుండా వారందరూ పరారీ కావడంతో 9 మందిని స్పాట్లో అరెస్ట్ చేశారు. దీనిపై తీవ్ర విమర్శలు చెలరేగిన నేపథ్యంలో కట్టా సురేంద్ర నాయుడుతో పాటు టీడీపీ తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసార్లపల్లి జయచంద్రారెడ్డిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ పరిణామం ఊహించనిది అయినప్పటికీ క్రమశిక్షణ దారి తప్పితే చర్యలు తప్పు అని టీడీపీ కూటమి మరోసారి స్పష్టం చేసింది. ఈ పరిణామాలు ఇలా ఉంటే ఈ వ్యవహారంపై వైసీపీ టీడీపీ మధ్య తీవ్ర ఆరోపణలు, వ్యాఖ్యలు, విమర్శలకు ఆస్కారం కల్పించింది. ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కామ్లో పీకల్లోతు కష్టాల్లో ఉన్న వైసీపీకి మలకల చెరువు వద్ద నకిలీ మద్యం తయారీ ఓ అస్త్రంలా దొరికింది. దీనిపై వెంటనే స్పందించిన Chandrababu Naidu పార్టీ అధ్యక్షుడి హోదాలో పార్టీ నాయకులపైన చర్యలు తీసుకున్నారు. ఇబ్రహీంపట్నం అంటే కృష్ణా జిల్లా వద్ద బయటపడిన డంప్లో కూడా నకిలీ మద్యంతో పాటు అనేక మందిపై కేసులు నమోదు చేసి కొంతమందిని అరెస్ట్ చేశారు. మిగతా వారిని కూడా అరెస్ట్ చేసి గట్టి చర్యలు తీసుకుంటామని సంకేతం ఇచ్చారు. ఇదిలా ఉంటే చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం దేవళంపేట వద్ద అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసిన ఘటనపై తీవ్రస్థాయిలో విమర్శలు చెలరేగాయి. అంబేద్కర్ అవమానం జరిగిందని వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఈ సంఘటనలో దళిత సర్పంచ్ గోవిందయ్యే నిందితుడని చిత్తూరు ఎస్పీ తుషార్ డూడి స్పష్టం చేశారు. విచారణలో దర్యాప్తులో ఈ విషయం బయటపడిందనే విషయాన్ని ఆయన ప్రకటించారు. దీంతో నకిలీ మద్యం తయారీ నుంచి డైవర్ట్ చేసే విధంగా అటు వైసీపీ ఇటు టీడీపీ రెండు ఎవరికి వారు ఎత్తుగడలు వేశారు. అందులో భాగంగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితతో పాటు రాయలసీమ అలాగే చిత్తూరు జిల్లాల నుంచి టీడీపీ దళిత ఎమ్మెల్యేలు సంఘటనా స్థలానికి వెళ్ళి కొత్త అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ నివాళులర్పించి ఆ సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అందులో నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో పై కనిపించింది కొందరు మాత్రమే, తెర వెనక ఉన్న కోవర్ట్లను బయటికి తీసుకొస్తామంటూ పరోక్షంగా వైసీపీ నాయకులు ఉద్దేశించి చేసినట్లు ఇక్కడ కనిపిస్తుంది. దీనిపై వైసీపీ కూడా తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేసింది. నిజంగా వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో పనిచేస్తూ కోవర్ట్లుగా ఉంటే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని రాష్ట్ర మాజీ మంత్రి, వైసీపీ అధికార ప్రతినిధి, నగిరి మాజీ ఎమ్మెల్యే RK Roja నిలదీశారు. 24 గంటల కిందట ఆమె నగిరిలో మీడియాతో మాట్లాడుతూ అనేక సంచలన విషయాలు కూడా బయటపెట్టారు. నకిలీ మద్యం వ్యవహారంలో నిందితుడిగా ఉన్న కట్టా సురేంద్ర నాయుడుకు తెలుగుదేశం పార్టీకి ఉన్న అవినాభావ సంబంధం ఏమిటని ప్రశ్నించారు. ఆమె మాటల్లోనే ఆ ఆరోపణలు వినండి.
అని నేను సూటిగా అడుగుతున్నాను కొల్లు రవీంద్రాని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని. వైఎస్ఆర్సీపీ వాళ్ళు 16 నెలలుగా కల్తీ మద్యం చేస్తుంటే మీరు గాడిదలు కాస్తున్నారా? మీ ప్రభుత్వం నిద్రపోతుందా అని నేను అడుగుతున్నా. అండ్ ఈరోజు కొల్లు రవీంద్ర గారి కళ్ళు కాకులు ఎత్తుకుపోయినట్టున్నాయి. ఈ కల్తీ మద్యంలో వచ్చిన ముడుపుల వల్ల కళ్ళు బైర్లు కమ్మినాయి అనుకుంటా. ఇలా సిగ్గు లేకుండా ఆయన మాట్లాడుతూ, ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సింది కొల్లు రవీంద్ర, మీ ఎక్సైజ్ అధికారులు ప్రెస్ మీట్ పెట్టి ఈ కల్తీ మద్యం కూటమి ప్రభుత్వం హయాంలో ఇప్పుడే జరిగిందని క్లియర్ కట్ గా చెప్పారు. ఆ ప్రెస్ క్లిప్పింగ్ లో ఒకసారి చూసుకుంటే నీకు బుద్ధి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు కొల్లు రవీంద్ర గురించి మాట్లాడాల్సి వస్తుందంటే, ఈయన పైకి చాలా గొప్ప వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు, చేసిన తప్పులు సరిదిద్దుకోకుండా. ఇటు వైన్స్ లో అటు మైన్స్ లో ఈ రాష్ట్రాన్ని గుండు కొరిగిచ్చేస్తున్నాడు. ఎందుకంటే నగిరిలో మేము చూస్తున్నాం కొండలు కొండలు కరిగిపోతున్నాయి.
నకిలీ మద్యం కేసులో నిందితుడిగా ఉన్న కట్టా సురేంద్ర నాయుడు ఓ హత్య కేసులో జీవిత ఖైదు పడి కోర్టుకు జైలుకు వెళితే అతనిని 2014 నుంచి 2019 మధ్య అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ క్షమాభిక్ష పెట్టి మరీ బయటికి తీసుకురావడం ఆ వ్యక్తే నకిలీ మద్యంలో నిందితుడిగా ఉన్న విషయాన్ని ఆమె ప్రస్తావించారు. ఇదిలా ఉంటే నకిలీ మద్యం తయారీలో ప్రధానంగా ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu, ఆయన కొడుకు మంత్రి నారా లోకేష్తో పాటు తనకు ప్రమేయం ఉందని వైసీపీ చీఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేయడాన్ని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేశారు. ఈ విషయంలో వాస్తవాలను నిగ్గు తేల్చడానికి, అంటే నకిలీ మద్యం కేసులో ఎవరున్నారు, ఏపీ లిక్కర్ స్కామ్లో పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయిన వైసీపీ పాత్ర ఏంటి, ఈ వ్యవహారంలో కూడా వారి ప్రమేయం ఏమిటి అనేది బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేదంటే కాణిపాకంలో ప్రమాణం చేయడానికి సిద్ధమా అని ఏకంగా వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఉద్దేశించి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసిరారు. ఈ పరిణామాలు ఇలా ఉంటే నకిలీ మద్యంపై వైసీపీ పోరుబాటకు దిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనే కాకుండా జిల్లాల్లో కూడా ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించడం ద్వారా నకిలీ మద్యం తయారీలో ఆ మకిలిని మాకు ఆపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా వారు ఆరోపించారు. దీనిపై కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓ ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. నకిలీ ఏదో అసలు ఏదో తెలియడం లేదు. ఆ నకిలీని మద్యాన్ని గుర్తిస్తే, దాని విషయాన్ని బయటపెడితే వారికి 10 లక్షల రూపాయలు బహుమానం కూడా ఇస్తారని ఆయన వ్యంగ్యంగా ఓ సవాల్ విసిరారు. ఈ పరిణామాల నేపథ్యంలో నకిలీ మద్యం వెనక ఉన్నది టీడీపీ నాయకులే, అందులో సందేహం లేదు. దాదాపు 3000 కోట్లకు పైగానే అక్రమ మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేశారు. దీనిపై నిగ్గు తేల్చడానికి సిబిఐ విచారణ జరిపించాలని మాజీ మంత్రి RK Roja డిమాండ్ చేస్తున్నారు. గత ఎన్నికల ముందు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం ద్వారా ఎమ్మెల్యేలు, మంత్రులైన వైసీపీ మాజీ నాయకులు అనేక మంది ఉన్నారు. వారందరిపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, వారు కోవర్టులు కాదా అని కూడా మాజీ మంత్రి RK Roja ప్రశ్నిస్తున్నారు. ఈ విమర్శలకు, ఆరోపణలకు చెక్ పెట్టే విధంగా వాస్తవాలను నిగ్గు తేల్చడానికి ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu నకిలీ మద్యంపై ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేశారు. ఆ మేరకు ప్రకటన కూడా చేశారు. వారు ఎప్పుడు రంగంలోకి దిగుతారు, వారి విచారణలో ఎలాంటి సంచలన విషయాలు బయటకు వస్తాయనే విషయం తెలియాలంటే ఇంకొంతకాలం వేచి చూడక తప్పదు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, Tirupati.